Hello, hi, welcome all the competitive warriors and would-be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి AP DSC ఎవరైతే పూర్తిగా సిలబస్ కంప్లీట్ చేశారో ఈ తక్కువ టైంలో అయితే రివిజన్కి అయితే ప్రాధాన్యత ఇవ్వండి. ఖచ్చితంగా రివిజన్ ఎన్నిసార్లు చేస్తే అంత మంచిది. ఈ రివిజన్ గురించి కొన్ని మిస్కాన్సెప్షన్స్ ఉన్నాయి. అదేవిధంగా చాలామంది అభ్యర్థులు అడిగేటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, రివిజన్ ఎలా చేయాలి సార్, ఎలా చేస్తే బాగుంటుంది, జనరల్గా మాకు తెలియకుండా మేము కొన్ని తప్పులు అయితే చేస్తుంటాం, సో ఇలాంటి తప్పులు సరి చేసుకోవడం ఎలా, సో ఇలాంటి అంశాలను అయితే మన కామెంట్స్లో పెట్టడం జరిగింది. సో దాని గురించి ఏంటంటే, జనరల్గా రివిజన్లో తప్పు చేస్తే మీరు 100% సిలబస్ పర్ఫెక్ట్గా చదివినా కూడా రివిజన్లో తప్పు చేశారనుకోండి, టీచర్ జాబ్ని మర్చిపోండి. 100% రేస్లో మీరు వెనుకుంటారు. సో మనకంటే బాగా రివిజన్ చేసిన వాళ్ళు, మనకంటే రివిజన్లో తప్పులు చేయని వాళ్ళు ఎవరైతారో వాళ్ళు రేస్లో ఉంటారు, మన ముందే మన కళ్ళ ముందే జాబ్ని ఎగరేసుకొని పోతారు. కాబట్టి రివిజన్లో ఎలాంటి తప్పులు చేస్తాం, ఎలా సరి చేసుకోవాలి, జనరల్గా సాధారణంగా మోస్ట్ ఆఫ్ the aspirant చేసేటువంటి తప్పులు ఏంటి, అవి పరిగణలోకి తీసుకుందాం, వాటిని ఎలా రెక్టిఫై చేయాలో చూద్దాం. ఓకేనా? రైట్. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూసినప్పుడు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి. అదేవిధంగా వీడియోస్లో వస్తే తప్పకుండా లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీకు మీ యొక్క ప్రిపరేషన్ కావచ్చు, మీ ఎగ్జామ్కి బాగా రాయడం కోసం ఉపయోగపడేటువంటి ఏ రకమైన వీడియోస్ మీకు అందుబాటులోకి తెస్తే బాగుంటుందో చూడండి. ఎక్కువ మంది చెప్పినటువంటి వీడియో ఏదైతే ఖచ్చితంగా దాన్ని అయితే చేయడానికి అయితే ప్రయత్నిద్దాం. అండ్ మోర్ ఎవర్ ఇంకా ప్లే స్టోర్లో అదేవిధంగా వీడియో యొక్క డిస్క్రిప్షన్లో KK Biology అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది. తప్పకుండా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి DSC సంబంధించిన అనేక వీడియోలు అందుబాటులో ఉంటాయి. ఫ్రీ డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి, బాగా అనిపిస్తుంది, then go for the course.
అండ్ ఇక్కడ మీకు లెఫ్ట్లో ఎవరైతే వీళ్ళు కనపడుతున్నారో వీళ్ళందరూ కూడా లాస్ట్ తెలంగాణలో జరిగినటువంటి DSCలో జాబ్ సాధించినటువంటి అభ్యర్థులు. వాళ్ళు కేవలం మన ఛానల్ని ఫాలో అవుతూ సో బ్లైండ్గా నమ్మేసి చదువుకుంటూ వెళ్ళారండి. సో సింపుల్గా వాళ్ళందరూ కూడా జాబ్స్ రావడం జరిగింది. మీరు కూడా ఫర్దర్గా నెక్స్ట్ జాబులు కొట్టాలంటే తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో కావడానికి అయితే ప్రయత్నించండి. నేను మళ్ళీ కూడా ఛాలెంజ్ చేస్తున్నాను, ఏపీడిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ కొట్టే వాళ్ళు మన ఛానల్ని ఫాలో అయ్యేటువంటి అభ్యర్థులు మాత్రమే, గుర్తుపెట్టుకొని చూసుకోండి ఖచ్చితంగా. రైట్, మరి రివిజన్లో ఎలాంటి తప్పులు చేస్తున్నాం మనం చూడటానికి అయితే ప్రయత్నిద్దామండి. రైట్, ఫస్ట్ తప్పు ఏంటంటే ప్రాధాన్యత లేనటువంటి అంశాలని కూడా రివిజన్లో వదిలిపెట్టకుండా చదివిస్తుంటారు. సో రివిజన్ అనగానే వెంటనే ఏం గుర్తొస్తుందంటే అన్నీ చదవాలి, అన్నీ చదవాలి, అన్నీ కాదండి. అన్నీ చదివితే అలా మళ్ళీ మీరు ఫస్ట్ నుండి స్టార్టింగ్లో మీరు ప్రిపరేషన్ చేస్తున్నట్టు తప్ప రివిజన్ చేసినట్టు కాదు. కాబట్టి మీరు ప్రాధాన్యత ఉన్న అంశాలేమిటి, ప్రాధాన్యత లేనటువంటి అంశాలేంటి, ఫస్టే మీరు చదివేటప్పుడే వాటిని బైఫర్గేట్ చేసుకున్న సపరేట్ చేసుకున్నారనుకోండి, ప్రాధాన్యత లేని అంశాలను ముట్టుకోకండి. సో దీనికి ప్రాధాన్యత లేదు. ఎలా తెలుస్తుంది ప్రాధాన్యత ఉందా లేదని చూసినట్లయితే, ఒక్కసారి గత ప్రశ్న పత్రాలను చూసినట్లయితే కొన్ని ఏరియాస్ నుండి ఎప్పటికి కూడా ప్రశ్నలు అడగండి. సిలబస్లో ఉంటుంది కానీ ప్రశ్నలు అడగడు. అలాంటి ఏరియాస్ని స్కిప్ చేసేయండి. ప్రాధాన్యత లేనిటువంటి అంశాలు ఏవైతున్నాయో వాటికి కూడా రివిజన్లో ప్రాధాన్యత ఇస్తూ మన యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని వేస్ట్ చేసుకోకండి. మళ్ళీ చివరికి ఖచ్చితంగా కొంత అంశాలు మిగిలిపోయేటట్టుగా ఉండకండి. ఓకేనా? రైట్, మరొక అంశం ఏంటి అని చూసినట్లయితే ఇంకొక మిస్కాన్సెప్షన్ ఉందండి. ఒకటి ఏంటంటే రివిజన్ అంటే కేవలం ఒకసారి చదివి వదిలేయడం అనుకుంటారండి. రివిజన్ అంటే అది కాదండి. So most of the aspirants చెప్తూ ఉంటారు, సార్ లాస్ట్ టైం నేను తెలంగాణ DSCలో బాగా చదివాను, 100% చదివాను, ఒకసారి రివిజన్ కూడా చేసిన అయినా జాబ్ రాలేదు సార్, సో 0.5 తోటో ఒక మార్క్ తోటో పోయిందని చెప్తుంటారు. సో రివిజన్ అంటే ఒకసారి చదివి వదిలేయడం కాదండి. ఒకసారి చదివి వదిలేస్తే అది మన బ్రెయిన్లోకి ఎక్కదు. ఎన్నిసార్లు ఎక్కువగా చదివితే మన బ్రెయిన్లో న్యూరాన్స్ మధ్యలో కనెక్షన్స్ అంత ఏర్పడతాయి, మన బ్రెయిన్లో మెమరైజ్ అయిపోయి ఉంటుందన్నమాట. సో కానీ ఒకసారి వదిలేస్తే, ఒకసారి చదివి వదిలేస్తే అది రివిజన్గా పరిగణించబడదు, మీ బ్రెయిన్లో సెటిల్ కాదండి, గమనించండి. సో ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రివిజన్ ఇచ్చుకుంటూ పోతేనే మనకు ఈజీగా ఎగ్జామ్ రాసేటప్పుడు రీకాల్ కావడం, సో గుర్తుపట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి దయచేసి ఒక్కసారి రివిజన్ చేసిన రివిజన్ అయిపోయిందనేసి చేతులు ఎత్తేయకండి. మీకు ఎన్నిసార్లు ఎంత అవకాశం ఉంటే అంత రివిజన్ ఇవ్వడానికి ప్రయత్నించండి. సో ఎక్కువ మినిమం వచ్చేసి నాకు తెలిసినంత వరకు 4 టైమ్స్ అయితే ఇవ్వాలండి, 4 or 5 times. So maximum మీకు ఇంకా ఎక్కువ టైం ఉంది, నాకు ఇంకా ఎక్కువ అవకాశం ఉందన్నప్పుడు ఎక్కువసార్లు రివిజన్ చేయడానికి ప్రాధాన్యత ఇవ్వండి. రైట్, ఇంకొక విషయం ఏంటంటే మనం రివిజన్ చేస్తాము, మనకు ప్రిపరేషన్ అయిపోయింది, మనం రివిజన్ చేస్తూ ఉంటాం. సో మనం అన్కాన్షియస్గా మనకున్న టైం మన మైండ్ క్యాల్కులేట్ చేస్తూ ఉంటుంది. ముందు డెడ్ లైన్ కనపడదు, 6th June కనపడుతూ ఉంటుంది అక్కడ. సో డెడ్ లైన్ మన బ్రెయిన్లో పెట్టుకొని రివిజన్ చేస్తే రివిజన్ కాదు, మన బ్రెయిన్ పనిచేయదు.
సో ఎందుకంటే మనకి ఇక్కడ పోర్షన్ ఎంత ఉందో మనకు తెలుసు, మన ముందుండే టైం ఎంతనో మనకు తెలుసు. ఈ రెండింటిని కంపేర్ చేసుకుంటూ రివిజన్ చేయకండి. అన్కాన్షియస్గా మెంటల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతాము. అన్కాన్షియస్గా మెంటల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతే మనం చదివేటువంటి అంశాలు మన బ్రెయిన్లోనికి ఎక్కవు. ఎందుకంటే 50% బ్రెయిన్ అక్కడ ఆలోచిస్తుంటుంది, 50% మాత్రమే ఇక్కడ ప్రజెంట్. అంటే పూర్తి స్థాయిలో 100% మన బ్రెయిన్ని రివిజన్ కోసం యూటిలైజ్ చేయట్లేదు. కాబట్టి ఆ లైన్ ఉంటుంది ఖచ్చితంగా అక్కడ, మీరు అవునన్నా కాదన్నా డెడ్ లైన్ అక్కడే ఉంటుంది. దాని గురించి ఆలోచించి మన ముందున్న టైంని వేస్ట్ చేసుకోకండి. ఈ బ్రెయిన్ని 100% ఇక్కడే పెట్టండి. సో నా ఎగ్జామ్ అప్పుడు ఉంది, 6th రోజు ఉంది, ఇంకో రోజు ఉంది, ఇంకో రోజు ఉంది, ఇంకో రోజు ఉంది, నాకు ఇన్ని రోజులు ఉన్నాయి, నా సిలబస్ ఇంత ఉంది. సో ఇలాంటి మొత్తం ఏవి కూడా ఆలోచించకండి. డెడ్ లైన్ గురించి, ఎగ్జామ్ గురించి ఆలోచించినట్లయితే మనకు రివిజన్ అనేది ప్రాపర్గా పర్ఫెక్ట్గా కాదు, మొత్తం బ్రెయిన్ అనేది యూటిలైజ్ కాదు. కాబట్టి డెడ్ లైన్ గురించి మర్చిపోండి, అన్నెసెసరీగా అప్పుడుంది ఇప్పుడుంది అని ఆలోచన. అండ్ ఇంకో కొంతమంది చేస్తూ ఉంటారు, టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదువుతారండి. రివిజన్ అంటే లైన్ టు లైన్ చదవడం కాదు, నేను ఆల్రెడీ చెప్పాను. సో నేను ఆల్రెడీ ఒకసారి చదివాను, అయిపోయింది, మళ్ళీ లైన్ టు లైన్ చదవడం కాదండి. అతి ప్రాముఖ్యమైనటువంటి అంశాలేంటి, అదేవిధంగా ముఖ్యమైన అంశాలేంటి, ప్రాధాన్యత లేని అంశాలేంటి అనేవి కంపల్సరీ దేనికి దానికి సపరేట్ చేసి ఉండాలి. అవి మనకు బుక్ ఓపెన్ చేయగానే కనపడాలన్నమాట. సో ఏంటి, ఇది అత్యంత ప్రాముఖ్యమైనటువంటి అంశం, ఇది ముఖ్యమైనటువంటి అంశం, ఇది సాధారణమైనటువంటి అంశం, ఇది ప్రాధాన్యత లేనటువంటి అంశం. ఇవన్నీ కంపల్సరీ తెలిస్తేనే ఏ లైన్ని స్కిప్ చేయాలి, ఏ లైన్ని చదవాలి, ఏ లైన్ని బాగా చదవాలి, ఏ లైన్ని ఎక్కువగా రిపీటెడ్గా చదవాలనేటువంటి క్లారిటీ మనలో ఉంటుంది. కాబట్టి టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదివి టైం వేస్ట్ చేసుకోకండి. సో ఇక లైన్ టు లైన్ చదివితే మళ్ళీ మీరు ప్రిపరేషన్ మొదటి నుండి మొదలుపెట్టినట్టుగానే ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో లైన్ టు లైన్ చదవకండి. ప్రాధాన్యత లేని అంశాలు అయితే వాటిని స్కిప్ చేయండి. అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి అంశాలకి అత్యంత ప్రాధాన్యతను ఇవ్వండి. అదే క్రమంలో చదువుకుంటూ వెళ్ళండి తప్ప లైన్ టు లైన్ చదవకండి. ఎందుకంటే మనకు ఉండేటువంటి సబ్జెక్ట్స్ చాలా ఉంటాయి. లైన్ టు లైన్ చదువుకుంటూ పోతే మనం మొత్తం కూడా రివిజన్ చేయడం కుదరదు సబ్జెక్ట్ని. రైట్, నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే, మనకి ఇంతకుముందు అనుకున్నట్టుగా మనకు ఆ డెడ్ లైన్ మనకు తెలుస్తూ ఉంటుంది, మనకు ఉండేటువంటి టైం ఎంతనో తెలుస్తూ ఉంటుంది. ఈ క్రమంలో ఏం చేస్తామంటే మన సిలబస్ ఇంత కనపడుతుంది, ఇక్కడ రివిజన్ చేయడానికి ఇంత సిలబస్ కనపడుతుంది. సో ఇప్పుడు ఏం చేస్తుందంటే మన బ్రెయిన్ ఆటోమేటిక్గా షార్ట్ కట్ కోసం చూస్తూ ఉంటుందండి. తక్కువ టైం ఉన్నప్పుడు ఎవరి బ్రెయిన్, నా బ్రెయిన్ అయినా కూడా షార్ట్ కట్స్ కోసమే చూస్తూ ఉంటుంది. మరి ఇలా షార్ట్ కట్స్, షార్ట్ కట్ material ఏమైనా దొరుకుతాయా, అది రివిజన్ చేసుకుంటే బాగుంటుంది కదా అనేటువంటి ఒక ఆలోచన మన బ్రెయిన్లో స్పార్క్ లాగా వెలుగుతూ ఉంటుంది, ఇగ్నైట్ అవుతూ ఉంటుంది అక్కడ. సో ఇంకేదైనా మెటీరియల్ ఉంటే బాగుంటుంది, తక్కువ మెటీరియల్ ఉంటే బాగుంటుంది. ఆ పని ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. మీరు ఒక మోడ్ ఆఫ్ ప్రిపరేషన్లో ఉన్నారు, మీ బుక్స్ ఏంటి, మీరు చదివిన బుక్స్ ఏంటి, నేను ఎలా చదివాను, ఏం చదివానని మీకు చాలా క్లియర్ కట్ ఐడియా ఉంటుంది. ఈ సందర్భంలో ఏం చేస్తారంటే కొంతమంది త్వరగా కంప్లీట్ చేయడం కోసము షార్ట్గా ఉండే మెటీరియల్, కొత్త మెటీరియల్ తెచ్చుకోవడము, లేకుంటే ఇంకొక మెటీరియల్ జిరాక్స్ చేసుకోవడము, లేదంటే ఈ మెటీరియల్ మార్చేసి ఇంకో మెటీరియల్ తీసుకోవడం, ఇలాంటి పనులు చేస్తుంటారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆ పని చేయకండి. సో ఆ పని చేయడం వల్ల లాభమేమో కానీ నష్టం మాత్రం మీకు 100% ఉంటుంది. ఎందుకంటే మీరు చదివిన మెటీరియల్ ఓ రకంగా ఉంటుంది, కొత్త మెటీరియల్ ఓ రకంగా ఉంటుంది. అసలు ఏది గుర్తుపెట్టుకోవాలో బ్రెయిన్ ఒక కన్ఫ్యూజన్లోకి నెట్టేస్తూ ఉంటామండి. ఈ సమయంలో అలా బ్రెయిన్ని కన్ఫ్యూజ్ చేసి మనం కన్ఫ్యూజ్ అయ్యి ఎగ్జామ్ అనేది 100% ఫెయిల్ అవుతాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు కొత్త మెటీరియల్ ముట్టుకోవడం, మీ మెటీరియల్ చేంజ్ చేయడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకండి. అన్నెసెసరీగా ఆర్థికంగా నష్టపోతారు, శారీరకంగా, మానసికంగా అన్ని రకాలుగా నష్టపోతారు, గుర్తుపెట్టుకోండి. అండ్ రివిజన్లో భాగంగా ఆల్రెడీ మీరు ప్రిపరేషన్లో భాగంగానే చార్ట్స్ తయారు చేసుకుంటే చాలా సంతోషం అండి. సో ఒకవేళ మీరు చార్ట్స్ తయారు ఏం చార్ట్స్ తయారు చేసుకుంటాం సార్ అంటే ఇంతకుముందు చెప్పాను కదా, అతి ముఖ్యమైనటువంటి అంశాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుకేషనల్ సైకాలజీ తీసుకుందాం, దాంట్లో ఏంటి లెర్నింగ్ థియరీస్ ఉంటాయి, అభ్యసన సిద్ధం, ఖచ్చితంగా 100% క్వశ్చన్ వస్తుంది దాంట్లో. అలాంటివి ఏవైతే ఉన్నాయో వాటికి స్వీట్ అండ్ షార్ట్గా ఉండాలి చార్ట్, అంతే తప్ప చార్ట్ పెట్టేసి బుక్ మొత్తం రాసుకుంటూ వెళ్ళారనుకోండి అది చార్ట్ అన్నారు, స్వీట్ అండ్ షార్ట్ అన్నారు. సో ఇంకా మళ్ళీ బుక్ యొక్క జిరాక్స్గా చెప్తుంటాం. కాబట్టి చార్ట్ ఎలా ఉండాలి, ఒక అంశం, దానిలో ఉంటే అతి ముఖ్యమైనటువంటి అంశం, ముఖ్యమైన అంశాలు మాత్రం అక్కడ చార్ట్ పైన కనపడాలి. తప్పకుండా రివిజన్లో భాగంగా మీరు ఆల్రెడీ ప్రిపరేషన్లో భాగంగానే చార్ట్స్ తయారు చేసుకోమని చెప్పాను. So most of the aspirants కొంతమంది పిక్చర్ పెట్టారు, చూసుంటారు. సో కూర్చొని చుట్టూ కూడా చార్ట్స్ అంతా అడ్డు పెట్టుకుని కూర్చున్నాడు ఒక అబ్బాయి. సో చాలా సంతోషం అండి. సో ఫ్యూచర్లో నాకు జాబ్ రాకుంటే ఎలా ఉంటుంది, సో వస్తే ఏంటి, పాజిటివ్ ఏంటి, నెగిటివ్, అవన్నీ కూడా చార్ట్ పైన రాసుకొని పెట్టాను. చాలా సంతోషం అండి. సో యాజ్ ఈజ్గా ఎలా చెప్తున్నా అలా ఫాలో అయినందుకు. ఓకే రైట్, ఇక్కడ చార్ట్స్లో చూసినట్లయితే అతి ముఖ్యమైనటువంటి అంశాలు తప్పకుండా రాసుకోండి రివిజన్లో భాగంగా, డైలీ రివిజన్. సో మనకు క్విక్గా ఇక్కడ ఏదైతే రెగ్యులర్ రివిజన్ కంటిన్యూ అవుతుంది, మన చైర్ మీద కూర్చొని చదువుతున్నాం, వీటితో పాటుగా చార్ట్స్ ఏవైతేనో లేవగానే ఒక 5 నుండి 10 నిమిషాలు, లేకుంటే ఒక హాఫ్ అన్ అవర్ వదిలిపెట్టేసేయండి. సో అక్కడ పోయి చార్ట్స్ దగ్గర నిలబడండి, కంప్లీట్గా చూసుకోండి, డైలీ చూడండి. అతి ముఖ్యమైన అంశాలు కంపల్సరీ చూసుకోవాల్సిందే. డైలీ చూసుకుంటే సో మనం ఒకసారి కాదు రెండు, ఇంకొక 40 రోజులు ఉంది టైం. సో 40 సార్లు రివిజన్ అవుతాయండి. అతి ముఖ్యమైన అంశాలు గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా అతి ముఖ్యమైన అంశాలు ఏవైతేనో చార్ట్స్ పైన తప్పకుండా రాసి పేస్ట్ చేసుకోండి. And most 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 important thing అండి రివిజన్లు ఇక్కడ. సో చాలామంది తప్పు చేసేటువంటి అంశం ఏంటంటే రివిజన్ చేయాలి కానీ ఎక్కడి నుండి చేయాలి, ఏది చేయాలి, ఏది ఎంత బాగా చేయాలనే దానిపైన అవగాహన అనేది కలిగి ఉంటారు. సో మరి ఇక్కడ ఏంటి ఏది చేయాలంటే మన యొక్క DSC ఎగ్జామ్లో చూసినట్లయితే నేను ఆల్రెడీ స్టార్టింగ్లోనే చెప్తాను, మెథడ్ అదేవిధంగా కాంటెంట్ అండి, ఇవి రెండు అండి. ఇవి రెండు అనేవి చాలా అంటే చాలా కీ రోల్ ప్లే చేస్తాయి. ఏంటి మనకి దాదాపు కాదండి 60 మార్కులు అండి, 60 మార్కులు 80 మార్కులకు గాను 60 మార్కులు మన కంటెంట్ మెథడ్ ఎస్జిటి కావచ్చు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ కావచ్చు.
ఈ కంటెంట్ మెథడ్ అనేది కంపల్సరీ 100% పర్ఫెక్ట్గా ఉండాలి. అండ్ మరొక విషయం ఏంటంటే ఫస్ట్ రివిజన్ ఏం చేస్తారంటే కంటెంట్ అండ్ మెథడే రివిజన్ చేయండి. మీకు చదివేది ఉన్నా మిగిలిన సబ్జెక్ట్ రివిజన్ చేయాలన్నా వాటికంటే ముందు మీరు చేయాల్సింది ఏంటంటే content and revision, content and method అనేది కంపల్సరీ రివిజన్ చేయాల్సి ఉంటుంది. సో రివిజన్ చేశాను సార్, అయిపోయింది, కంటెంట్ మెథడ్ రివిజన్ అయిపోయింది. నెక్స్ట్ నేను పిఐ చేస్తున్నాను, జీకే చేస్తున్నాను, లేదంటే ఎడ్యుకేషనల్ సైకాలజీ చేస్తున్నాను, సో లేదంటే కరెంట్ అఫైర్స్ చేస్తున్నాను. సో ఇవి చేస్తున్నాను సార్ అంటే ఇవి చెయ్యండి, ఇవి రివిజన్ చేయండి. కానీ మన జాబ్ని డిసైడ్ చేసేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో content and methodology. Say for example ఈ రోజులో నేను పిఐఈ రివిజన్ చేస్తున్నాను, ఈ పిఐఈ రివిజన్ చేస్తున్నాను సంథింగ్ ఏదో సబ్జెక్ట్, ఓకేనా. సో పిఐఈ రివిజన్తో పాటుగా కంపల్సరీ మీకు ఆ రివిజన్, ఆ డేలో రివిజన్లో ఏముండాలి, కంటెంట్ ఉండాలి, అదేవిధంగా తప్పకుండా మెథడ్ ఉండాలండి. సో ఖచ్చితంగా ఆ రోజు ఏ రోజైతే మీరు ఏ సబ్జెక్ట్ చదివినా ఆ రోజులో రివిజన్లో కంపల్సరీ కంటెంట్ మెథడ్ ఉండాలి. మీకు ఎగ్జామ్ అయ్యేంత వరకు కూడా ప్రతిరోజు రివిజన్ చేయవలసినటువంటి అంశాలు ఏంటి అంటే కంటెంట్, అదేవిధంగా మెథడ్ గుర్తుపెట్టుకోండి. రైట్, పిఐ అయిపోయింది, నెక్స్ట్ జీకేకి వెళ్ళిపోతుంది. జీకే చదువుతున్నాను, రివిజన్ చేసుకుంటాను. అట్ the same time ఆ రోజు జీకే చదివేటప్పుడు కూడా కంటెంట్ అండ్ మెథడ్ తప్పకుండా చదవండి. అదేవిధంగా ఇంకా జీకే కావచ్చు, కరెంట్ అఫైర్స్ కావచ్చు, అదేవిధంగా ఎడ్యుకేషనల్ సైకాలజీ, ఏది చదివినా ఆ రోజు పార్ట్లో రివిజన్లో భాగంగా మీకు కంటెంట్ అదేవిధంగా మెథడ్ ఉండి తీరాలి, గుర్తుపెట్టుకోండి. అలా ఉంటేనే జాబ్ వస్తుంది. ఇలా content method number of times revision చేస్తే మ్యాక్సిమం స్కోర్ ఇక్కడే చేస్తాం, గుర్తుపెట్టుకోండి. సో ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి, అతి ముఖ్యమైనటువంటి అంశం అంటే రివిజన్లో మీరు. అండ్ సో సింపుల్గా అనిపించవచ్చు ఈ పాయింట్, చాలా సింపుల్గా అనిపించవచ్చు మీకు, కానీ మనం ఎగ్జామ్ రాసేటప్పటికంతా మనం మెంటల్గా పర్ఫెక్ట్ ఉండాలి, ఫిజికల్గా పర్ఫెక్ట్ ఉండాలి. మెంటల్గా ఫిజికల్గా అంతా కూడా పర్ఫెక్ట్గా ఉండి ఆరోగ్యంగా ఉంటేనే ఆ రోజు ఎగ్జామ్ అనేది ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేస్తాం. సో కాబట్టి మీరు రివిజన్ చేసే టైంలో ఎట్టి పరిస్థితుల్లో కాన్సన్ట్రేషన్ ఉంది అంటేనే రివిజన్ చేయండి. సో సార్ చెప్పాడు కదా 10 గంటలు రివిజన్ చేయాలి, ఇంకోసారి 14 గంటలు చేయమంటాడు, ఇంకోసారి 24 గంటలు చేయమంటాడు, ఇంకోసారి 8 గంటలు చేయమంటాడు, ఇంకోసారి ఇంకో 16 గంటలు చేయమంటాడు. ఇలా రకరకాల వ్యక్తులు రకరకాల సందర్భాల్లో రకరకాల గంటలు, ఎన్ని గంటలు రివిజన్ చేయమంటారు. సో ఇవన్నీ బ్రెయిన్లో పెట్టుకొని ఇంకా రివిజన్ చేసుకుంటూ అదే లోకం అన్నట్టుగా ఉన్నామనుకోండి, 100% హెల్త్ అనేది మీకు డిస్టర్బ్ అవుతుంది. సో మన హెల్త్ని కాపాడుకుంటూ రివిజన్ చేయండి. సో మరి హెల్త్ని కాపాడుకోవడంలో కీ రోల్ ప్లే చేసే ఏంటి అని చూసినట్టయితే మెయిన్గా కాన్సన్ట్రేషన్ ఉంటేనే చేయండి. అండ్ అదేవిధంగా మంచి నిద్ర అండి. మంచి నిద్ర అంటే ఎన్నో గంటలు పండుకోవడం కాదు, 6 గంటల నిద్ర కంపల్సరీ ఉండి తీరాలి, గుర్తుపెట్టుకోండి. 6 గంటలు కంపల్సరీ నిద్ర ఉండి తీరాలి. అలా అయితేనే బ్రెయిన్ పనిచేస్తుంది. సో బ్రెయిన్ చదివి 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 అలసిపోయిన తర్వాత బ్రెయిన్లో ఉండే సెల్స్ అంతా కూడా ఒక రకమైనటువంటి సబ్స్టాన్స్ రిలీజ్ చేస్తాయి, కొన్ని రకాల పదార్థాలు రిలీజ్ చేస్తాయి. మరి ఆ రిలీజ్ చేసినటువంటి పదార్థాలు బయటికి వెళ్ళిపోవాలి కదా, రక్తంలోకి వెళ్ళిపోవాలి, అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవాలి. సో అలా వెళ్ళిపోవాలంటే ఆ బ్రెయిన్కి రెస్ట్ కావాలి.
అలా బ్రెయిన్కి రెస్ట్ ఇస్తేనే బ్రెయిన్లో ఉండేటువంటి చెత్త మొత్తం వెళ్ళిపోతుంది బయటికి. సో లోపల గ్లింపాటిక్ సిస్టమ్ అని ఒకటి ఉంటుందండి, ఆ సిస్టమ్ ద్వారా బయటికి వెళ్ళిపోతాయి అన్నీ కూడా. సో ఎప్పుడు అది యాక్టివ్గా ఉంటుంది ఆ సిస్టమ్ అంటే మీరు నిద్రపోవాలి, గుర్తుపెట్టుకోండి. సో ఎన్ని గంటలు? 6 గంటలు గుర్తుపెట్టుకోండి. నేషనల్ స్లీప్ ఫౌండేషన్ ప్రకారము చెప్పేది ఏంటంటే, నేను చెప్పింది కాదండి ఇది, నేషనల్ స్లీప్ ఫౌండేషన్లో చాలామంది సైంటిస్టులు ఈ స్లీప్ గురించి రీసెర్చ్లు చేస్తూ ఉన్నారు. వాళ్ళు చెప్పినటువంటి విషయం 6 గంటలు తప్పకుండా నిద్రపోండి. నిద్రపోతేనే మీ బ్రెయిన్ పనిచేస్తుంది. మీ బ్రెయిన్ పనిచేస్తేనే ప్రాపర్గా రివిజన్ అవుతుంది. ప్రాపర్గా రివిజన్ అవుతేనే ప్రాపర్గా ఎగ్జిక్యూషన్ అవుతుంది, మీకు జాబ్ వస్తుంది. కంపల్సరీ నిద్ర అనేది ఉండాలి. అంటే మంచి ఆహారం తీసుకోండి. సో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి ఆహారాన్ని తీసుకోకండి. సో మీకు ఇష్టం ఉన్నప్పుడు కూడా, సే ఫర్ ఎగ్జాంపుల్ నాకు జంక్ ఫుడ్ ఇష్టం అయినప్పుడు కొన్ని రోజులు పక్కకు పెట్టేస్తే నష్టమేం లేదు. ఎన్ని రోజులు పెడతారండి? ఓ 2 నెలలు పెడతారా మహా అంటే, ఓకేనా. అండ్ మంచినీళ్ళు కూడా కంపల్సరీ తాగండి, ఎందుకంటే ఇది సమ్మర్ సీజన్. సో అది సింపుల్ పాయింటే, సింపుల్ పాయింట్ లాగానే అనిపిస్తుంది. బాడీ డీహైడ్రేట్ అయితే కూడా మీ బ్రెయిన్ పనిచేయదు. ప్రతి ఒక్క సెల్లో కూడా మోర్ దెన్ 70% వాటరే ఉంటుందండి. మీ బ్రెయిన్ సెల్స్ పనిచేయాలంటే వాటర్ కంపల్సరీ కావాలి. డీహైడ్రేట్ అయితే బ్రెయిన్ పనిచేయదు, గుర్తుపెట్టుకోండి. సో అవసరం అంటే మీ గూగుల్లో కొట్టి చూడండి. సో బ్రెయిన్ సెల్స్ వర్కింగ్, అదేవిధంగా relation between the water and brain cells working అని కొట్టండి, మీకు క్లియర్ కట్గా ఐడియా వస్తుంది. సో సాధ్యమైనంత మీరు మళ్ళీ నీళ్ళ కోసం లేచి అలా టైం వేస్ట్ చేయకండి. సో మీకు కావాల్సినటువంటి అవసరాలు ఏంటో మీ చైర్ పక్కనే పెట్టేసుకోండి. సో 1 లీటర్ 2 లీటర్ల బాటిల్ లేకుంటే కుండనో ఏదో పెట్టుకోండి. పెట్టుకొని అవసరమైనప్పుడల్లా తాగుతుండండి. ఖచ్చితంగా ఇది సింపుల్గా అనిపిస్తుండొచ్చు. సో ఈ పాయింట్ కూడా ఏం సార్ ఇది చెప్పాలన్నా మాకు చిన్నపిల్లలమా, కానీ కొంతమంది సే ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, కంటిన్యూస్గా పని చేస్తున్నాను, మీకోసం వీడియో చేయాలి, అక్కడ కూర్చున్నాను గంట 2 గంటలు 3 గంటలు అలాగే కూర్చున్నాను అనుకోండి. సో మనకు ఆటోమేటిక్గా మన బాడీ డీహైడ్రేట్, మన బాడీ అలసిపోయినట్టుగా ఆవలింతలు వస్తుంటాయి, బ్రెయిన్ సెల్స్ పనిచేయవు, ఏం చేస్తున్నామో కూడా అర్థం కాదండి. సో కాబట్టి నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే కాన్సన్ట్రేషన్ లేనప్పుడు చదవకండి. కాన్సన్ట్రేషన్ లేనప్పుడు చదివితే అన్నెసెసరీగా టైం వేస్ట్ అవుతుంది. కాన్సన్ట్రేషన్ ఉన్నప్పుడే రివిజన్ చేయండి. ఎప్పుడు వస్తుందంటే మీకు సరైన ఆహారం సరైన నిద్ర ఉన్నప్పుడు కాన్సన్ట్రేషన్ ఆటోమేటిక్గా వస్తుంది. రైట్. ఇంకొకటి ముఖ్యమైనటువంటి అంశం అండి, అవిరామంగా కూర్చోవడం. కంటిన్యూస్గా కూర్చున్నాను నేను. సో గంటల తరబడి కూర్చున్నాను, 14 గంటలు కూర్చున్నాను, 10 గంటలు కూర్చున్నాను, 8 గంటలు కూర్చున్నాను. సో ఏజ్ తక్కువ ఉన్న పిల్లలకు అంతగా ఏమీ అనిపించదు. సో తక్కువ ఏజ్ ఉన్న పిల్లలకి. సో ఇక్కడ జనరల్గా DSC రాసేది కొంత మనం ఏజ్ అంటే కొంత అంటే మరీ పెద్దోళ్ళు ఏం కాదు. సో మేబీ ఒక 25 years, 30 years, 40 years అలా. సో ఈ గ్యాప్లో ఉండే ఏజ్ గ్రూప్ వాళ్ళు రాస్తూ ఉంటారు. So many of the house wives వచ్చేసి ఇంకా వాళ్ళకి అంటే రకరకాల ప్రాబ్లమ్స్ ఉండడానికి ఉంటుంది ఛాన్స్. అదేవిధంగా చిన్నపిల్లలు ఉన్నప్పుడు సో వాళ్ళ హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. సో వాళ్ళకనే కాదు ఎవరికైనా చిన్న చిన్న హెల్త్ ఇష్యూ, అసలు హెల్త్ ఇష్యూస్ లేకున్నా కూడా కంటిన్యూస్గా ఒక 10 నుండి 14 గంటలు అలా కూర్చుంటే కంటిన్యూస్గా ఏమవుతుందంటే ఫస్ట్ మీకు రేజ్ అయ్యేది ఏంటంటే ఐ ప్రాబ్లమ్స్ అండి.
ఐ ప్రాబ్లమ్స్ రైజ్ అవుతాయి. ఐ ప్రాబ్లమ్స్ అంటే డ్రై ఐస్ అయిపోతాయి, పొడి కళ్ళు అయిపోతాయి, మొత్తం కూడా కళ్ళు అనేవి తడి లేకుండా అయిపోతుంటాయి. సో ఆటోమేటిక్గా పైన ఉండేటువంటి లేయర్ పగిలిపోతూ ఉంటుంది చిన్న, గమనించండి. సో కాబట్టి చదివే క్రమంలో కూడా మీరు మధ్య మధ్యలో ఐస్ అనేవి కంపల్సరీ బ్లింక్ చేయాలండి. సో మనం మీద కాన్సన్ట్రేట్గా చేస్తే ఒకసారి ఐస్ బ్లింక్ చేయడం ఇలాగే ఉంచేస్తాం, ఓకేనా? కానీ తప్పకుండా ఐస్ అనేవి బ్లింక్ చేయాలి. మధ్య మధ్యలో గ్యాప్ ఇవ్వండి, ఒక నిమిషం కూడా అవసరం లేదండి, 30 సెకండ్లు. మీరు కూర్చున్న ప్లేస్లోనే ఇంత దగ్గరగా బుక్ పెట్టుకొని చదువుతూ ఉంటారు కదా, బుక్ తీసేసేయండి, కాసేపు మీకు దూరంగా ఏదైతే ఉంటుందో దాన్ని చూడండి కాసేపు. ఐ లోపల మజిల్స్ ఉంటాయి, ఆ మజిల్స్ అనేవి ఫ్రీ అవుతాయి. సో ఇలా ఒకటే చూసామనుకోండి, మజిల్స్ ఇలాగే పట్టి ఉంటాయి. ఇంకా ఇలాగే పట్టి ఉంచాయనుకోండి కొన్ని కొన్ని రోజుల తర్వాత ఈ మజిల్స్ పని చేయవు. కాబట్టి దూరంగా ఉన్న ఆబ్జెక్ట్ ఏంటో కాసేపు చూడండి, ఖచ్చితంగా చూస్తేనే ఐలో ఉండేటువంటి లెన్స్ని కదిలించిన మజిల్స్ ఏవైతున్నాయో అవి ఫ్రీ అవుతూ ఉంటాయి, గమనించండి. నెక్స్ట్ అదేవిధంగా మీకు స్పైనల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, లేదంటే సర్వైకల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, అండ్ జాయింట్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇవన్నీ వస్తాయండి, గమనించండి. సో కంటిన్యూస్ కూర్చున్నామనుకోండి, బ్యాక్ బోన్ పైన తీవ్రమైనటువంటి స్ట్రెస్ పడుతుంది, తీవ్రమైన స్ట్రెస్ పడుతుంది. సో ఇంకా మీరు ఏంటంటే సర్ఫేస్ ఇంకా స్ట్రాంగ్ గట్టిగా ఉందనుకోండి, బండనో నేలనో అనుకోండి, విపరీతమైన స్ట్రెస్ అనేది వెన్నెముకపై పడుతుంది. అల్టిమేట్గా మీకు 40 డేస్ ఇలా కూర్చుంటే తర్వాత బ్యాక్ పెయిన్ రాకుంటే నా పేరు మార్చుకునే ఛాలెంజ్ చేస్తున్నాండి. సో మరి దీన్ని తొలగించుకోనండి. ఇంకొక ఏంటంటే సర్వైకల్ పెయిన్ కూడా, ఈ మెడ నొప్పులు కూడా వస్తాయి. ఎందుకు వస్తాయంటే ఇలా పెట్టేసి ఇలా చదువుతుంటాం. సో మరి ఇక్కడ పెడుతున్నామా ఇక్కడ పెడుతున్నామా కొంత యాంగిల్లో ఉండాలండి. ఎప్పుడైనా బుక్ ఇలా పెట్టుకొని చదవాలి తప్ప ఇలా పెట్టుకొని ఎక్కువగా ఇలా బెండ్ చేస్తామనుకోండి, ఈ ప్రాబ్లమ్స్ చాలా రైజ్ అవుతాయండి. తర్వాత మీరు చాలా సఫర్ అవుతారు. నేను చెప్తున్నాను కదా, ఈ ప్రాబ్లం ఒక్కటే కదా, సర్వైకల్ ప్రాబ్లం వస్తాయి, ఈ హ్యాండ్ ప్రాబ్లం వస్తుంది, ఇవన్నీ పెయిన్ వస్తాయి, తిమ్మిర్లు వస్తాయి, రకరకాల ప్రాబ్లమ్స్ జనరేట్ అవుతాయి. కాబట్టి ఒక్క మధ్యలో ఒక గంట చదివారు, మధ్యలో లేవండి, ఒక్క నిమిషం, ఒకటే నిమిషం, ఎక్కువ కూడా అవసరం, 1 నుండి 5 నిమిషాలు, 1 నుండి 5 నిమిషాలు లేసి అలా నడవండి, ఫ్రీగా కొంచెం బయటికి వెళ్ళేసి గాలి పీల్చుకోండి, దూరంగా ఉన్న ఆబ్జెక్ట్స్ చూడండి, ఒకసారి ఇలా కూర్చొని లేవడము, హ్యాండ్స్ రొటేషన్ చేయడము, ఇలా హెడ్ రొటేషన్ చేయడం, ఇలాంటివి చేయండి. సో సింపులే అనిపిస్తుందండి ఇవన్నీ, కానీ తర్వాత మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ హెల్త్ ఇష్యూస్ అనేవి రేజ్ చేసుకోకండి. ఖచ్చితంగా ఒక 5 మినిట్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు రిలాక్స్ కావాల్సింది. రైట్. ఇంకొకటి, జాబ్ వస్తుందో రాదో, మనకు రాయలేదు, ఆ రిజల్ట్ రాలేదు, జాబ్ వస్తుందో రాదో అనేటువంటి ఆలోచనతోటి రివిజన్ చేస్తూ ఉంటామండి. సో ఇంతకుముందు చెప్పాను, ఇది మైండ్లో పెట్టుకోకండి. ఇది మైండ్లో పెట్టుకుంటే రివిజన్ ప్రాపర్గా కాదు. మీరు ఎంతసేపు నేను ప్రయత్నంలో గెలుస్తున్నానా లేదా అనేది ఆలోచించండి. మీరు ఏదో ఎఫర్ట్స్ పెడుతున్నారు, ఇప్పుడు ఈ ఎఫర్ట్స్లో నేను ఎంత బాగా ఎఫర్ట్స్ పెడుతున్నాను, ఈ ఎఫర్ట్స్లో నేను విన్ అవుతున్నానా లేదా, ఈ ఎఫర్ట్స్లో మీరు విన్ అయితే అల్టిమేట్గా మనము DSC ఎగ్జామ్లో విన్ అయి తీరుతాం, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ గెలవండి ఫస్ట్, ఇక్కడ గెలిస్తే అక్కడ గెలిచి తీరుతాం. ఆ గెలుపు గురించి ఇక్కడే ఆలోచించారు అనుకోండి, ఇక్కడే ఓడిపోతారు. ఇక్కడ ఓడిపోతే అక్కడ చతికిల పడతారు, మళ్ళీ ఏడ్చుకుంటూ మళ్ళీ ఇంటికి రావాల్సి వస్తుంది. కాబట్టి ఫ్యూచర్లో జాబ్ వస్తుందా లేదా అది సెకండరీ ఇష్యూ, అది పక్కకు పెట్టేద్దాం. ప్రజెంట్ నేను ఎంత బాగా ప్రిపేర్ అవుతున్నాను, సో నేను ఇక్కడ గెలుస్తున్నానా లేదా, నేను రివిజన్ ప్రాపర్గా చేస్తున్నానా లేదా, దీనిపైన ఫోకస్ చేయండి. రివిజన్ బాగా చేయండి, ఇక్కడ గెలవండి, అక్కడ గెలుపు అనేది ఆటోమేటిక్గా దానంతట అదే వస్తుంది తప్ప ఆ గెలుపు గురించి ఇప్పుడే ఆలోచించుకుంటూ స్వైర విహారం చేస్తూ, లేదంటే నాకు వస్తుందన్న భయంతో ఉంటూ రివిజన్ చేసినట్లయితే ఆ రివిజన్ అనేది ఆ సబ్జెక్ట్ మన బ్రెయిన్లోకి వెళ్ళదు. కాబట్టి ఫ్యూచర్ గురించి మర్చిపోండి, ప్రాపర్గా రివిజన్ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి, రైట్? సో మ్యాక్సిమం ఇలాంటి తప్పులు అయితే రివిజన్లో చేస్తూ ఉంటారండి. ఖచ్చితంగా వీటిని అన్నింటినీ అధిగమించి ప్రాపర్గా రివిజన్ చేయండి. మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రివిజన్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను, ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు. మీకు ఆల్రెడీ జాబ్ కొట్టిన వాళ్ళు ఉంటారు, first ranker, second ranker, third ranker ఎవరు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరలో ఉంటే ఒక్కసారి వెళ్ళి అడగండి, మీరు ఒకసారి రివిజన్ చేస్తారా, ఎన్నిసార్లు రివిజన్ చేస్తారని వాళ్ళని అడగండి, వాళ్ళే చెప్పేస్తుంటారు మనకి. సో నేను ఇన్నిసార్లు రివిజన్ చేశాను కాబట్టి నాకు బాగా గుర్తుంది, నాకు ఈ ర్యాంక్ వచ్చింది అంటుంటారు. ఓకేనా? సో ప్రాపర్గా రివిజన్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. డిస్క్రిప్షన్లో ప్లేస్టోర్లో మన కేకే బయాలజీ అటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇటు తెలంగాణ అభ్యర్థులకు, అదేవిధంగా ఏపీ వారికి డిఎస్సికి సంబంధించిన అనేక డెమో వీడియోస్ ఉంటాయి, చూడండి. ఫస్ట్ డెమో వీడియోస్ ఓకే అనిపిస్తే then you can go for the course. And ఇక్కడ కనపడే వాళ్ళందరూ కూడా తెలంగాణలో రీసెంట్గా school assistant biological science job సాధించినటువంటి అభ్యర్థులు. If at all మీరు కూడా if you want to be in their place, ఆ ప్లేస్లో మీ ఫోటోలు డిస్ప్లే కావాలంటే డెఫినెట్గా మన ఛానల్ అయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి, తప్పకుండా జాబ్ వస్తుంది, 100% గ్యారంటీగా అష్యూరెన్స్ ఇస్తున్నాండి. మన ఛానల్ని ఫాలో అయ్యేటువంటి AP aspirant school assistant biological science ఎవరైతుందో నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. సో అక్కడ ఒక 60 పైన, దాదాపుగా 60 నుంచి 100 మధ్యలో వచ్చాయి. ఇంకా కొంతమంది మనకి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. సో ఎవరైతే అంటే బాగా వాళ్ళు ఇష్టంగా ఇచ్చారండి అక్కడ కనపడేటువంటి అభ్యర్థులు. నేను మళ్ళీ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. So more than 60+ jobs school assistant bioscience మన ఛానల్ నుండి ఖచ్చితంగా వచ్చి తీరుతాయి ఏపీ నుండి. ఓకేనా? This is open challenge, గుర్తుపెట్టుకోండి. నేను వచ్చిన తర్వాత సో హ్యాపీగా ఫీల్ అవుతాను, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ లైఫ్స్ అనేవి నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంటాయి, మీ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. I wish you all the best. Meet in the next session. Till next session, have great day.